శాసనసభ్యులు ఈ సభలో అసంపూర్తి సమాచారాన్ని ప్రస్తావించడం ద్వారా సభనే కాదు తెలంగాణ సమాజాన్ని అంతా తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం వాళ్ళ మాటల్లో కనిపిస్తుంది. వారు ఏదైతే లేఖల గురించి మాట్లాడుతున్నారో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీటి కేటాయింపులు ఉన్నాయి లేవు అని ఏదైతే చెప్పినరో, పదమూడు మార్చ్ రెండు వేల పదిహేను శ్రీమతి ఉమాభారతి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ నేను చదివినిపిస్తాను అధ్యక్ష. స్పష్టంగా ప్రాణహిత చేవెళ్లలో నీళ్లు అందుబాటులో ఉన్నాయి, మీకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇచ్చినాము, దీని ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి అని ఆనాటి జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు రాసిండ్రు. ఆ లెటర్ని ఆనాటి సాగునీటి సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు స్వయంగా ఎండార్స్ చేసిన లెటర్ నేను తమరికి చెప్పి వినిపిస్తాను అధ్యక్ష. Thirteen March two thousand fifteen, planning aspect status, hydrology. The hydrology of the project was cleared on twenty four ten two thousand fourteen. Twenty four ten two thousand fourteen ఈ డేట్ నాడు మీకు క్లియర్గా హైడ్రాలజీ క్లియరెన్స్ ఉన్నది. Project however project authorities vide their letter dated twenty four eleven two thousand fourteen have submitted the modified hydrological series for approval. Complaints of the observation of hydrology received on sixteen two two thousand fifteen and under examination in C W C. వారు ఏదైతే లెటర్ రెఫర్ చేసిరో twenty four ten two thousand fourteen, ఆ లెటర్లో ఏమున్నది అధ్యక్ష అంటే twenty four ten two thousand fourteen letter, ఈ లెటర్లో అధ్యక్ష the seventy five percent dependable net availability works works out as five thousand eight hundred and twenty six point four one cumecs, that is two hundred and five point eight T M C. Attempts may be made to up to series beyond two thousand year two thousand four. స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీల వాటర్ అందుబాటులో ఉంది, మీరు ఈ ప్రాజెక్టును కట్టుకోండి అని చెప్పి ఉమాభారతి గారు లెటర్ రాస్తే ఈ ఈనాటి శాసనసభ్యులు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు దీని మీద ఎండార్స్మెంట్ చేసిండ్రు. C E Pranahita, please study the items and take appropriate action and report submit అని హరీష్ రావు గారు ఎండార్స్ చేసిన లేఖ ఇది అధ్యక్ష.
వీళ్ళు స్పష్టంగా ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే నీటి అందుబాటులో ఉంది, మీకు అనుమతులు ఇవ్వడం జరిగింది, మీ ప్రాజెక్టును నిర్మించుకోండి అని ఉమాభారతి గారు లేఖ రాస్తే వీళ్ళ ఉద్దేశము, వీళ్ళ ఆలోచన, వీళ్ళ తప్పుడు విధానాలు, దోపిడీ చేయాలన్న దురాశ, మళ్ళీ తిరిగి మీరు ఉన్నాయా లేవా ఇంకొకసారి మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని చెప్పి వీళ్ళు తిరిగి లేఖ రాసి అక్కడ పోయి కూర్చొని నీళ్లు ఉన్నాయా లేవా అని దాన్ని మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేయండి అని, ఒక్కసారి మీకు అనుమతి వచ్చి ఒకసారి మీరు ఎమ్మెల్యేగా గెలిచి సభలోకి వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ఓట్ చేసినాక మళ్ళీ పోయి ప్రజలు నేను ఎమ్మెల్యే అయినా కాలేదా అని ఎవరైనా అడుగుతామా అధ్యక్ష? అడుగుతామా అధ్యక్ష? స్పష్టంగా కేంద్ర మంత్రి రాసిన లేఖ ఉమాభారతి గారు స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీ నీరు అందుబాటులో ఉంది, మీకు ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే మీకు అనుమతులు ఇచ్చినము అని ఉమాభారతి గారు లేఖ రాస్తే, ఈ లేఖను హరీష్ రావు గారు ఎగ్జామిన్ చేయమని సిఈకి రాసి ఈ లేఖ వివరాలు, నీటి కేటాయింపులను వీళ్ళు వీళ్ళు ఏదైతే కమిటీ అపాయింట్ చేసిండ్రో అదేవిధంగా, అదే కాదు అధ్యక్ష, రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఒకసారి మనకు అనుమతులు ఉన్నాయని రెండు వేల తొమ్మిదిలో లెటర్ డేట్ అని నేను చెప్తా అధ్యక్ష. Reference Pranahita Chevella lift irrigation project, Andhra Pradesh, ఆనాడు command state. Letter number C E oblique doctor B R Ambedkar hydrology clearance A E so and so dated eighteen seven two thousand nine. దీంట్లో స్పష్టంగా మొత్తం ప్రాజెక్టు ప్రపోజల్స్ అన్ని రాసుకుంటూ వచ్చి వారు ఏం చెప్పిండ్రు అధ్యక్ష? As per the studies, the yield at seventy-five dependability has been estimated as two seventy-three point zero two T M C, and after accounting for the upstream utilization and other committed utilization, the net yield at seventy-five percent dependability has been established as two hundred thirty-six point five T M C. రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే స్పష్టంగా Central Water Commission Hydrology South South Directorate ఈ లేఖ రెండు వేల తొమ్మిదిలోనే మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి, మీరు కట్టుకోండి అని చెప్పి స్పష్టంగా ఆనాటి ప్రభుత్వాలు లేఖ రాసి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు టీఎంసీల నీరు అందుబాటులో ఉన్నాయని లే రాసిన రికార్డులు ఉన్నాయి అధ్యక్ష. ఈ రికార్డులను అన్నిటినీ తొక్కిపెట్టి ఈ రికార్డులను వేటిని కూడా చూపించకుండా వీళ్ళు డైరెక్ట్గా ప్రాజెక్టును మార్చడంతో ఏదైతే కమిషన్ పిసి ఘోష్ గారి మీద వాళ్ళ అక్కసు, ఆ కమిషన్ ఆయన ఇంటిగ్రిటీ మీద మీరు రిపోర్టును ఎన్ని రకాలుగైనా విమర్శించవచ్చు, కానీ పర్సన్ని you cannot criticise as a person. అతను వ్యక్తిగతంగా దూషించడానికి ఏ చట్టంలో న్యాయంలో అవకాశం లేదు. వారిని మీ కుటుంబం అంతా కలిసి వారిని ఏ విధంగా మీరు విమర్శిస్తున్నారో ప్రజలు చూసారు. వారు ఏమన్నారు? Letter dated thirteen three two thousand fifteen from Minister of Water Resources, Government of India. Further, Miss Uma Bharati, the then Minister of Water Resources, River Development and Ganga Rejuvenation, Government of India, address dated letter number thirty-one oblique five oblique two thousand eight, P R, P R oblique C dated thirteen three two thousand five అని చెప్పి దీంట్లో రిలవెంట్ ఎక్స్ట్రాక్ట్ ఆయన చేసుకుంటూ వచ్చి క్లియర్గా as per as per of the photocopy of the said letter dated thirteen three two thousand five shows that the Minister of Irrigation, Marketing, Mines and Geology, Legislative Affairs, Government of Telangana made an endorsement on the said letter on twenty-three two thousand fifteen as under C E Pranahita. Please study the items and take appropriate action and report. So when the Central Water Commission cleared hydrology of the Doctor Baba Saheb Ambedkar Pranahita Chevella project as back as on twenty-four ten two thousand fourteen, the reason of for the project authorities to submit modified hydrological series of approval of the Central Water Commission is not forthcoming.